విజయేంద్ర బోర్డు మీద కొన్ని పేర్లు రాసి మ్యాప్ గీస్తూ ఉంటారు. ఈలోగా ముసుగు వేసుకున్న ధీరుని చూపిస్తూ ఉంటారు. వెంటనే కింద ధీరు, ధీరు ఫ్రెండ్లు పేర్లు రాసి ఉంటాయి. అప్పుడే మనకి ధీరు ఫ్రెండ్ని వాళ్ళని చూపిస్తూ ఉంటారు. విజయేంద్ర దుర్గకి ఫోన్ చేసి ధీరుని టార్గెట్ చేయమని, వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా టార్గెట్ చేయమని దుర్గకి చెప్తాడు. విజయేంద్ర మాటలు విన్న దుర్గ వెంటనే వాసు సహాయం తీసుకొని ధీరు ఫ్రెండ్ని కలవడానికి వెళ్తుంది దుర్గా. విజయేంద్ర కూడా అక్కడ నుంచి బయలుదేరతాడు. కారు దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు వాసు, దుర్గా. వాళ్ళ ఫ్రెండ్ వచ్చి దుర్గను చూడగానే షాక్ అయిపోయి దుర్గను చూస్తూ ఉంటాడు. నాకు నిజం తెలియాలి, పవిత్రని ఏం చేశారు అని అడుగుతూ ఉంటుంది. చెప్పకపోతే చంపేస్తాను అని ఒక రాడ్ తీసుకొని వాళ్ళ ఫ్రెండ్ని కొడుతూ ఉంటుంది. గొంతు మీద పెట్టి ఆ రాడ్ మరీ గట్టిగా అడుగుతూ ఉంటుంది, చంపేస్తాను, పవిత్రని ఏం చేశారు, నాకు నిజం తెలియాలి అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. మరి ఆ ధీరు ఫ్రెండ్ చెప్తాడా లేదా అనేది రానున్న ఎపిసోడ్లో తెలుస్తుంది.